మొన్న విజయవాడ, ఇప్పుడు నిజామాబాద్. సంతలో సరుకుల్ని అమ్మినట్టు పిల్లల్ని అమ్మేస్తున్నారు. విజయవాడలో జరిగిన శిశు విక్రయాల ఘటన మర్చిపోకముందే నిజామాబాద్లో కూడా శిశు విక్రయాలు కలకలం రేపుతున్నాయి. వారం రోజుల్లో ఇలాంటివి రెండు సంఘటనలు చోటు చేసుకోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఘటనలపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. శిశు విక్రయాల వెనక ఏదైనా ముఠా ఉందా అన్న కోణంలో విచారిస్తున్నారు.
మొన్న విజయవాడలో సరోజా గ్యాంగ్ బెండు తీసిన పోలీసులు. చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా గుట్టురట్టు. అది మర్చిపోకముందే నిజామాబాద్లో శిశు విక్రయాలు. వారం రోజుల వ్యవధిలో రెండు సంఘటనలతో కలకలం. North India to South India విస్తరించిన చైల్డ్ ట్రాఫికింగ్ రాకెట్ను కొద్ది రోజుల క్రితం విజయవాడ పోలీసులు ఛేదించారు. నార్త్ నుంచి పసిపిల్లలను ఎత్తుకొస్తున్న కిరణ్ శర్మ, భారతిని అరెస్టు చేశారు. వాళ్ల నుంచి శిశువులను కొని పిల్లలు లేని దంపతులకు అమ్ముతున్న సరోజా గ్యాంగ్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పదుల సంఖ్యలో పిల్లలను అమ్మేసిన బూచోళ్ల ముఠా భరతం పట్టారు పోలీసులు. విజయవాడ ఘటన మర్చిపోకముందే నిజామాబాద్లో రెండు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అక్కడ కూడా పసిపిల్లలు అంగడి సరుకులుగా మారుతున్నారా? నవమాసాలు మోసి కన్న పసికునలు తల్లిదండ్రులకు భారంగా మారుతున్నారా? ఆర్థిక అవసరాల కోసం కన్న బిడ్డలని అంగడి సరుకుల్లా అమ్ముకుంటున్నారా? నిజామాబాద్ నగరంలో జరుగుతున్న సంఘటనలు ఇవే అనుమానాలు కలిగిస్తున్నాయి. నిజామాబాద్ రైల్వే స్టేషన్ ప్రాంతంలో ఒక యాచకురాలు తన మగబిడ్డను విక్రయించిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నిజామాబాద్లోని రైల్వే స్టేషన్ ప్రాంతంలో భిక్షాటన చేసే మహిళకు తొమ్మిది నెలల మగబిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డను విక్రయించాలని ఆమెకు ఆ నగరానికే చెందిన ఒక మహిళ డబ్బు ఎరవేసింది. అందుకు ఆ తల్లి సరేనంది. మూడు రోజుల క్రితం లక్షా ఇరవై వేల రూపాయలకు నిజామాబాద్కు చెందిన ఓ వ్యక్తికి పసికందును అమ్మేసింది. అతగాడికి ముగ్గురు ఆడపిల్లలే కావడంతో మగబిడ్డను అక్రమంగా కొన్నాడు. యాచకురాలి దగ్గర బిడ్డ కనిపించకపోవడంతో అనుమానం వచ్చిన ఓ స్థానికుడు one zero nine eight toll free నెంబర్కి సమాచారమిచ్చాడు. బాలల సంరక్షణ విభాగం ఒకటో ఠాణా పోలీసులతో కలిసి విచారణ చేపట్టారు. బిడ్డను కొన్న వ్యక్తిని శనివారం ఠాణాకు పిలిపించారు. ఆ వ్యక్తితో పాటు పసిబిడ్డ తల్లిపైన పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. బిడ్డను బాలల సంరక్షణ కేంద్రంలో అప్పగించారు. ఈ ఘటనలో మధ్యవర్తి మరో ఇద్దరితో కలిపి మొత్తం ఐదుగురిపై కేసు నమోదు చేశారు. ఇది కొద్ది రోజుల క్రితం నిజామాబాద్ ఎల్లమ్మగుట్టలో ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. స్వయంగా కన్నతల్లే తన మగబిడ్డను రెండు లక్షల నలభై వేల రూపాయలకు పూణేలో అమ్మేసింది. ఆ ఘటనలో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. వారం రోజుల వ్యవధిలో వరుసగా రెండు శిశు విక్రయాల ఘటనలు జరగడంతో నిజామాబాద్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఈ రెండు సంఘటనల వెనుక ఏదైనా ముఠా హస్తం ఉందా అనే విషయాన్ని ఆరా తీస్తున్నారు.
సీమా ఉన్ను తర్వాత షరీఫ్ అని చెప్పేసి వీళ్ళిద్దరి దగ్గర ఉండాల్సినటువంటి నైన్ మంత్స్ బాబు కనిపిస్తలేడని చెప్పేసి బహుశా అమ్మినట్టున్నారని చెప్పి అనుమానంతో వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాస్తవమే అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించిన తర్వాత వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని కేసు నమోదు చేసినాము. ఆ తర్వాత వాళ్ళిద్దరిని ఎంక్వైరీ చేసి ఇంట్రాగేట్ చేస్తే అమ్మింది వాస్తవమే అని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. లక్ష ఇరవై వేల రూపాయలకి రెహానా బేగం అని చెప్పేసి ఆమె భర్త ఇద్దరు కలిసి ఈమెకి కాంటాక్ట్ అయ్యి ఆ బాబుని లక్ష ఇరవై వేల రూపాయలకి కొనుగోలు చేసి సలావుద్దీన్ అని చెప్పేసి అతనికి అమ్మినట్టుగా మనకి నిర్ధారణ అయింది.
పిల్లల అమ్మకాల వెనుక చైల్డ్ ట్రాఫికింగ్ ముఠాల హస్తం ఉందో లేదో తేలాల్సి ఉంది.